కొన్ని పత్రికలు కరపత్రాలు తయారయ్యాయని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు అన్నారు. ఆయన కావలి నియోజకవర్గంలో సిద్ధం సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని పత్రికలు ఆ పార్టీ కరపత్రాల్లా మారిపోయాయని, చాలా మంది సీనియర్ పాత్రికేయులు కూడా అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని ఆయన పేర్కొన్నారు.
నమ్మద్దు. మనం ఎందుకు ఎక్కువ కౌంటర్ చేయలేకపోతున్నాం? వాడు రాసిందే రాస్తున్నారు. పేపర్ ఓపెన్ చేస్తే అదొక అవతల పార్టీ కరపత్రం మాదిరిగా ఉంది కానీ అదొక న్యూస్ పేపర్ మాదిరిగా ఉండడం లేదు. నాకు కూడా ఏందబ్బా అంత అనుభవం కలిగినటువంటి మహామహులే ఇన్ని సంవత్సరాలు పార్టీ పత్రికని ఒక మంచి పత్రిక నడిపిన వాళ్ళు ఈ విధంగా ఇంత పార్టీలకి కరపత్రాలు అయిపోయినాయని బాధేస్తూ ఉంటుంది. నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోవాలి, మీకు తెచ్చుకోండి. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఇమీడియట్గా ఖండించేటువంటి స్థాయిలో మనం కూడా ఉండాలా, దాన్ని వాస్తవాలతో ఖండించాలా. ఊరినేదో ఖండించడం అంటే ఖండించడం కాదు, వాస్తవాలతో ఖండించేటువంటి స్థాయి మనం నాలెడ్జ్ కూడా మనం పెంపొందించుకోవాలి. లేకపోతే వాడు చెప్పింది పాత రోజులు అంటున్నాడు, 100 సార్లు హిట్లర్ యుద్ధం చేసేటప్పుడు రెండో ప్రపంచ యుద్ధం అబద్ధాలు చెప్పించేవాడు. ఆ దేశాన్ని జయించేశాను, పక్క దేశానికి వెళ్ళిపోతున్నాను, ఆ దేశాన్ని కూడా ఎల్లుండి రాత్రికి కొట్టేస్తున్నాం, ఇట్లా చెప్పుకుంటా పోయేది. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. నిజమే కావాలా, జపాన్ ఓడిపోయింది, తర్వాత చైనా ఓడిపోతుంది, ఇట్లా భయపడి సరెండర్ అయిపోయేవాడు. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. కాబట్టి 100 సార్లు ఈ పత్రికలు రాసిందే రాసి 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 ఈరోజు మసిపూసి మేరడిగా చేసే విధంగా కొంతమంది తటస్థంగా ఉండేవాడని మనం మారం. ఈ తటస్థంగా ఉండేవాడు ఏంటంటే కొంచెం మాయలో పడిపోతారు. ఆ మాయలో పడలేకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిదాన్ని కూడా మీరు గమనించాలి. వాళ్ళు రాసేదాన్ని అవాస్తవాలని మనందరికీ కూడా తెలుసు, కానీ మనం చూసి సంతోషపడకూడదు. దాన్ని ఇమ్మీడియట్ ఖండించేటువంటి పరిస్థితి మన పార్టీ కేడర్లో ఉండాలి. అందువల్లే పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా లేనటువంటి ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. కాబట్టి ఈరోజు మీరు ఎక్కువ పాత్ర వహించాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, ఇక నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటికి కాకుండా వాళ్ళ వాళ్ళ వార్డులో, వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో పార్టీ విజయం కోసం పనిచేస్తున్నారా. మేము కూడా గమనిస్తూ ఉంటాం, నేను కూడా వస్తాను. కాబట్టి టౌన్లో కూడా నేను గతంలో తిరిగితే నా పార్టీ నేను తిరుగుతాను, ఆయన పార్టీకి అంటే లేకుండా ఎవరికి టైం లేదు కాబట్టి. అంటే అందరూ కూడా నేను ఒంటరికి వచ్చిన ఎమ్మెల్యే లేకుండా ఎందుకు వచ్చాడు అని అనుకోవాలి, ఆయన బిఎంఆర్ లేకుండా ఎందుకు వచ్చాడు. మన ధ్యేయం పార్టీ గెలిపించుకోవడమే. కాబట్టి ఎవరికి తోసిన విధానంలో వాళ్ళు పార్టీ బలోపేతానికి, అల్టిమేట్ గా విజయానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉందని తెలుసు. తర్వాత మన మధ్యలో ఏమైనా వివాదాలు ఉన్నాయా, విభేదాలు ఉన్నాయా, ఎలక్షన్ తర్వాత గెలిచిపోయిన తర్వాత అప్పుడు కావచ్చు పంచాయతీలు పెట్టుకుందాం. ఇప్పుడు పంచాయతీలు వద్దు, ఇప్పుడు పంచాయతీలు తీసుకుంటే పార్టీ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి తర్వాత డ్యామేజ్ పంచాయతీ పెట్టుకుంటాం. ఎలక్షన్ తర్వాత జగనన్న మళ్ళీ అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకున్న తర్వాత అప్పుడు పంచాయతీ పెట్టుకున్నాం. రేపు ఎక్కువ మంది కూడా ఆయన ఇందాక ఎవరో మన గంగులు తెలుసు, నాతో ఉండాడు కదా అప్పుడు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఇంకా మంచి ఉన్నత స్థానం వస్తే ఇంకా కూడా ఆయన ఎక్కువ మంచి కార్యకర్తలకి న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో తమ్ముడు ఇప్పుడే వచ్చినాడు అంటున్నాడు, కొండూరు అనిల్ బాబు. అంటే అందరం కూడా ఈ రేపు పార్టీ విజయానికి కృషి చేస్తాం తెలియదు. నాకు.